మీరు ఎప్పుడైనా ఎండాకాలం చెట్ల ఆకుల్ని పరీక్షించారా? వేడెక్కడాన్ని గమనించారా? మనం కొద్దిసేపు ఎండలో నిలబడితేనే మన శరీరం వేడెక్కిపోతుంది. అలాగే ఏ వస్తువునైనా సరే ఎండలో ఉంచితే అది కూడా వేడెక్కిపోతుంది. ఎండకి నీరు సైతం తన చల్లదనాన్ని కోల్పోతుంది. కానీ ఉష్ణోగ్రతలు ఎంత పెరిగినా చెట్ల ఆకులు మాత్రం వేడెక్కవు. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. చె చెట్ల ఆకులపై అప్పర్ ఎపిడెర్మిస్, లోయర్ ఎపిడెర్మిస్ అనే రెండు పొరలు ఉంటాయి. ఇందులో లోయర్ ఎపిడెర్మిస్ పొరలో చాలా రంధ్రాలు ఉంటాయి. అవి కార్బన్ డైఆక్సైడ్ను పత్రంలోకి ప్రవేశించేలా చేస్తాయి. ఆక్సిజన్, నీటి కణాలను బయటకు పంపడానికి సహ సహకరిస్తాయి. అయితే ఆకులు నీటి కణాలను బయటకు విడుదల చేయడం వల్ల వాతావరణం ఎంత వేడిగా ఉన్నప్పటికీ అవి మాత్రం వేడెక్కవు. మనిషి ఎండలో నిల్చున్నప్పుడు వచ్చే చెమట శరీరాన్ని ఎలా చల్లబరుస్తుందో ఆ నీటి కణాలు కూడా అలానే ఆకును చల్లబరుస్తాయి. అయితే ఈ నీటి కణాలను చెట్ల వేర్లు మళ్ళీ పీల్చుకుంటాయట. దీంతో ఆకులు మరింత చల్లబడతాయి. ఈ ప్రక్రియనే బాష్పోత్సేకం అని అంటారు. ఈ బాష్పోత్సేక ప్రక్రియ కేవలం పగలు మాత్రమే కొనసాగుతుందట.